మీ కృప చొప్పున తండ్రి ఈ మనవులను ఆలకించి మీ కృపను చూపించమని మీ శక్తి కలిగిన నామమునకు ప్రార్థిస్తూ ఉండగా ఈ కృపలో నిలకడగా ఉండి అయ్యా మీ పరలోకపు దీవెనలు పొందుకొనున్నట్లు శ్రమలో ఉన్నటువంటి నీ ప్రజలను విడిపించమని, విమోచించమని, బలమై ఉన్నటువంటి నీ దక్షిణ హస్తపు అయ్యా కార్యములను, సాహసాలను నీ బిడ్డల జీవితాలలో జరిగించమని. ఏ మనుషుడు ఏ స్థితిలో ఉన్నారో నీకు మాత్రమే తెలుసు. వారి స్థితిగతులన్నింటినీ మార్చగలి మార్చగలిగి కృప చూపగలిగిన దేవుడవు నీవు. నీ సన్నిధికి తండ్రి నీ బిడ్డలను నడిపించమని మహా కనికరము కలిగిన మీ పరిశుద్ధతకు నాయన ఈ మనవులను ప్రతిష్ఠించి మా విమోచకుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన దేవుని కృప నిత్యము మనకు తోడుగా ఉండును గాక. ఆమేన్, ఆమేన్.